హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం. ఇలా సొరకాయ కూరలో ఒక కూరే కాదండి, అందులో కొద్ది ముక్క తీసి చారు కూడా పెట్టిన, అంటే దాన్ని దప్పడం కూడా అంటారు. చూడండి, కర్రీ చేసిన దప్పడం చేసిన ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీ అమూల్యమైన లైక్ మా వీడియోస్ని ఇంకా కొంతమందికి షేర్ చేస్తుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దామా? నేను ఒక మూరెడు సొరకాయ తీసుకున్నానండి, లేత సొరకాయ ఇది. మా గార్డెన్లో సొర చెట్టు లేదు, మొలవలేదు. మా ఇంటి ముందు వాళ్ళు ఇచ్చారు. దీనికి కావాల్సింది ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక స్పూను జీలకర్ర, ఒక 5-6 ఎల్లిపాయలు. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. కొంచెం ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వేసుకుంటే కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక 4-5 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇది కాగిన తర్వాత నేను ఇందులో స్ప్రింగ్ ఆనియన్స్ వేస్తున్నానండి. ఇవి మన గార్డెన్లోనివే. ఇవి కొద్దిగా వేయించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి ముద్ద ఉన్నది కదా పేస్ట్, అది ఇందులో వేసేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయి కొంచెం దోరగా వేగేంత వరకు వేయించుకోవాలండి. ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇందులో 2 కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. ఇలాంటి కర్రీ మా నానమ్మ నా చిన్నప్పుడు చేసేది, అందుకే మళ్ళీ మీకు చూపిస్తున్నా. ఇందులో ఒక స్పూను పసుపు వేసుకోవాలి, ఒక స్పూను పచ్చిధనాల పొడి వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అప్పటి వాళ్ళు చేసిన కూరలు అయితే చాలా టేస్ట్ ఉండేవి కదండి. వాళ్ళు అందులో కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ వేయకున్నా కూడా టేస్ట్ అయితే అదిరిపోయేది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. ఒకసారి మొత్తం అదంతా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఈ సొరకాయ అనేది షుగర్ పేషెంట్స్కి చాలా మంచిదండి, హెల్త్కి. ఇందులో వాటర్ కంటెంట్ కూడా చాలా ఉంటుంది. ఇది షుగర్ పేషెంట్స్కే కాదండి, మనలాంటి వాళ్ళకు కూడా చాలా మంచిది. ఇందులో కారం వేసి చేసుకుంటే అంత రుచి రాదు, పచ్చిమిర్చి వేస్తేనే చాలా రుచి వస్తుంది. ఇందులో దీనికి సరిపడేంత ఉప్పు వేసుకోవాలి. ఫస్ట్ మనం పచ్చిమిర్చిలో వేసుకున్నాం కదా, దానికి తగ్గట్టు ఇంకా ఎంత పడుతుందో చూసుకొని వేసుకోవాలి. దీనిపైన ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టి ఆ ప్లేట్లో వాటర్ పోసి పెట్టుకోవాలి. ఆ నీరు అనేది కిందికి దిగి మంచిగా ఉడుకుతుంది. ఆవిరితోనే ఉడికిపోతుందండి ఇది, తొందరగా మగ్గిపోతుంది సొరకాయ అనేది. లేత తీసుకుంటే మాత్రం ఒక 2-3 మినిట్స్లో కర్రీ అయిపోతుంది.
మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇంకొకసారి మూత పెట్టుకుందాం. ఉన్నది లేనిది మొత్తం ఉడికిపోతుంది. మళ్ళీ ఒకసారి మూత తీసేసుకొని అయిపోయిందండి కర్రీ అనేది. చూసారా, 3 మినిట్స్లో అయిపోయింది కర్రీ. ఎంత బాగా నీళ్ళు ఊరినాయి చూసారా, జ్యూసీ జ్యూసీగా ఉంది కదా కర్రీ అనేది. ఒక్క పచ్చిమిరపకాయ తొడిమ కూడా కనబడట్లేదు కదా. ఇలా చేసుకుంటే మాత్రం కూర అదిరిపోద్దండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఇందులో కారం అనేదే వేయలేదు కదా, ఓన్లీ పచ్చిమిర్చితోనే చేసిన. ఇప్పుడు మనం వేరే సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం ఈ కర్రీని. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, అంత టేస్టీగా కూడా ఉంటుందండి కర్రీ. ఒకసారి అయితే ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది ఎలా ఉందో. ఈ sorakaya శరీరానికి చల్లదనాన్ని ఇస్తుంది. శరీరంలోని అధిక వేడిని బయటికి పంపి మనకు మేలు చేస్తుంది. sorakaya మెదడు ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందండి. ఇప్పుడు మనం sorakaya dhappadam ఎలా పెట్టుకోవాలో చూపిస్తా. ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి sorakaya ముక్కలు, పచ్చిమిర్చి 4-5, ఒక టమాటో, స్ప్రింగ్ ఆనియన్స్, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ఇది రసం తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం అదే కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించి దీనికి 4-5 స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ కాగిన తర్వాత పోపు గింజలు, ఎండుమిర్చి గింజలు ఉంటాయి కదా, అవి ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు వేసుకొని అవి దోరగా వేగిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకొని అవి కొద్దిసేపు వేయించుకోవాలి. ఇప్పుడు మనం స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకొని వేయించుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్స్ తొందరగా వేగుతాయండి. ఇప్పుడు ఇందులో సగం సగం కట్ చేసుకున్న ఎల్లిపాయ 4-5 వేసుకోవాలి. దీని తర్వాత ఒక స్పూను పసుపు వేసుకోవాలి. ఒక స్పూను పచ్చిధనాల పొడి వేసుకోవాలి. ఇది మొత్తం ఒకసారి కలుపుకొని ఒక 2 కరివేపాకు రెమ్మలు వేసేసుకొని కలుపుకోవాలి. ఇది కలిపిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా అండ్ sorakaya ముక్కలు ఇందులో వేసుకొని ఒకసారి అన్నిటినీ కలిపేసుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీరు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రుచి మాత్రం చాలా బాగుంటుందండి sorakaya dhappadam.
ఇలా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ దాని మీద ఒక ప్లేట్ పెట్టుకొని ఆ ముక్కల్ని మగ్గనివ్వాలి. ఒక 1 మినిట్ తర్వాత మళ్ళీ తీసి ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం మునగ ఆకు ఇందులో వేసుకోవాలండి. మునగ ఆకు చాలా మంచిది కదా హెల్త్కి. ఇలా ఆకులు వేసుకోవాలి. వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత టేస్ట్ చూసిన తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు సాల్ట్ అనేది. ఒకసారి మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఒక 1 మినిట్ మూత పెట్టేసుకుంటే ఆ ముక్కలు అనేటివి మంచిగా మగ్గుతాయి. 1 మినిట్ తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసేసుకొని మనం చింతపండు రసం తీసుకున్నాం కదా, అది ఇందులో పోసేసుకొని దానికి పులుపుకు తగ్గట్టు వాటర్ పోసుకోవాలండి. ఇలా మనకి పులుపు ఎంత సరిపోతుందో అంత వాటర్ పోసేసుకొని ఒక సగం స్పూను జీలకర్ర మెంతుల పొడి, ఒక స్పూను మిరియాల పొడి వేసేసుకొని కొంచెం ఉప్పు వేసుకుంటున్నా. అది సరిపోదు, ఇంకా కొంచెం వేసుకున్నా. మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఈ సొరకాయ చారైనా కూరైనా చేసుకున్నప్పుడు మిరియాల పొడి వేసుకుంటే జలుబు అనేది చేయదండి. ఇందులో ఒక స్పూను కారం వేసుకుంటున్నా. ఇలా కరివేపాకు రెమ్మలు సగం సగం కట్ చేసుకొని వేసుకోవాలి. అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి మూత పెట్టేసుకొని 1 మినిట్ తర్వాత చూస్తే మసులుతుంది కదా. ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ పోసుకోవాలండి ఇందులో. ఈ మసులుతుంటే ఆయిల్ పోసుకుంటే మాత్రం ఆ చారు అనేది చాలా బాగుంటుంది. టమాటా చారులో అలాగే పోసుకోవాలి, ఇందులో కూడా అలాగే పోసుకోవాలి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు మనం మెంతి కూర కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాన్ని ఇందులో వేసేసుకోవడమే. అంతే, అయిపోయిందండి. ఒకసారి టేస్ట్ ఎలా ఉందో చూసేసుకొని దించేసుకోవడమే. నువ్వుల నూనెతో సొరకాయ వేపుడు చేసుకొని తింటే నిద్ర లేని వారికి మంచి నిద్ర పడుతుందండి. మూత్రనాళ జబ్బులకు, మలబద్ధక, కాలేయ సమస్యలు ఉన్న వారికి సొరకాయ చాలా మంచిదండి. సొరకాయ చారు కూడా అయిపోయిందండి. 3 మినిట్స్లో సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. చారు ఇలా పోస్తుంటే ఆ స్మెల్ అనేది చాలా బాగుందండి. ఇదండి ఇవాల్టి sorakaya curry, sorakaya dhappadam. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న సొరకాయతో ఇలా చేసుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఏమంటారు? ధన్యవాదములు చూసినందుకు. మీ Organic farming.